సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు. వచ్చినప్పుడు కూడా ఆడాను, కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో. ఈసారి what ever I got, నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా, ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా. సో not out వచ్చాను.
సో నెక్స్ట్ ఇయర్ సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తారు?
ఎప్పుడు పర్ఫామ్ ఎప్పుడు అంటే అప్పుడు.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మిథాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటుంది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారు, మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అవుతున్నారు. సో మీ ఫాదర్ గురించి?
ఆహ్, నేను క్రికెట్ స్టార్ట్ చేసిందే నాన్న వల్ల, ఆహ్, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే I- I- నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆహ్, ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా, ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ.
ప్లేయర్ ఆఫ్ the series వచ్చింది, అలాగే final man of the match వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా పర్ఫ్ అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్గా.
మేడం.
I mean, అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఆహ్, ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది. అమ్మాయిల్ని పంపొచ్చు.
మేడం, మన సబ్ కాంటినెంట్.